Praise lord. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రతి దినము మీ కొరకు, మీ కుటుంబాల కొరకు దేవుని సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాం. ప్రభుకి ప్రార్థన చేస్తున్నాం. ఆ ప్రార్థన ఆలకించినటువంటి దేవుడు తప్పకుండా మిమ్ములను, మీ కుటుంబాలను దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. అయితే ఈ సిలువ ధ్యాన కూడికల్లో మనమందరం కూడా ఈరోజు పదమూడవ రోజున మనం దేవుని సన్నిధిలో ఉంటూ ఉన్నాం. ఈ పదమూడు రోజులుగా గత పన్నెండు దినాలుగా ప్రభువారు మనతో మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. ఈ పదమూడవ రోజు దేవుని వాక్యాన్ని మనం అందరూ నేర్చుకుందాం. మనందరికీ తెలిసినటువంటి కీర్తన నూట ముప్పై మూడవ కీర్తనలో ఈ వాక్యము మనందరికీ తెలుసు. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. నిజమే ప్రియులారా, ఈరోజు అనేక మందిలో ఈ ఐక్యత అనేది మనం చూడలేకపోతూ ఉన్నాం. దేవుని ఆశీర్వాదం పొందాలంటే, దేవుని దీవెన పొందాలంటే, దేవుని అభిషేకము పొందాలంటే సంఘాల్లో కానీ, సమాజంలో కానీ, కుటుంబంలో కానీ ఈ ఐక్యత అనేది మనందరికీ చాలా అవసరమై ఉన్నది. కనుక ఈరోజు నీ కుటుంబంలో ఐక్యత లేదా, నీ సంఘములో ఐక్యత లేదా, సమాజంలో ఐక్యత లేదా, ఈరోజు మనుషులందరితో కూడా ఐక్యత కలిగి జీవించుట ఎంత మేలు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఏ ఇంటిలో అయితే ఐక్యత ఉంటుందో ఆ ఇంటిలో మేలు దేవుడు చేస్తారట. నిజమే ప్రియులారా, ఈ మేలు నువ్వు అనుభవించాలంటే, ఈ మేలును నువ్వు పొందాలంటే ఐక్యత నీ ఇంట్లో చాలా అవసరం. ఈరోజు అనేక మంది జీవితాల్లో ఒకరంటే ఒకరికి పడక, మనుషుల మీద మనుషులు పడుతూ అనేకమైనటువంటి వ్యతిరేకమైనటువంటి భావనల చేత ఈరోజు ఎంతోమంది దేవుడిచ్చేటటువంటి మేలును అనుభవించలేకపోతూ ఉన్నారు. అయితే ఈరోజు దేవుడు మనందరితో మాట్లాడేటటువంటి మాట ఏంటంటే, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట మేలు అని బైబిల్ చెప్తుంది. అయితే ఈరోజు ఈ మేలు నీ జీవితంలో జరగాలంటే ఈ ఐక్యత చాలా అవసరం. అందుచేత ఈ ఐక్యత నువ్వు ఎప్పుడైతే కలిగి జీవిస్తావో అప్పుడు దేవుడు మొదటిగా మేలు చేస్తాడట. రెండవదిగా ఆ ఎక్కడైతే ఈ ఐక్యత ఉంటుందో అక్కడ ఆశీర్వాదము ఉంటుందని బైబిల్ సెలవిస్తూ ఉంది.
ఈ ఐక్యత ఏ ఇంటిలో అయితే ఉంటుందో అక్కడ దేవుడు ఇచ్చేటటువంటి ఆశీర్వాదాలు కూడా ఉంటాయట ప్రియులారా. మొదటిగా మేలు చేస్తాడట దేవుడు, రెండవదిగా ఆశీర్వాదం నీకు ఇస్తాడని దేవుని యొక్క బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. కనుక ఈరోజు నీవు నీ కుటుంబం అంతా ఐక్యత కలిగి జీవిస్తే మొదటిగా మేలు చేస్తాడట దేవుడు, రెండవదిగా ఆశీర్వాదము నీకు ఇస్తాడని ప్రభు ఈరోజు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఆశీర్వాదం కావాలంటే ఈరోజు కుటుంబాల్లో ఐక్యత చాలా అవసరం, సంఘములో ఐక్యత చాలా అవసరం. అందుచేత ఐక్యత కలిగి మనమందరం జీవిద్దాం. మూడవ మాటను మనం విని ముగించుకుందాం. ఆశీర్వాదమును శాశ్వత జీవం. ఈ శాశ్వత జీవం అనేది ఈరోజు మనుషులకి ఎవ్వరికి ఈ లోకంలో ఉండగా లేకపోవచ్చేమో, కానీ పరలోకములో యుగ యుగాలు మనం అందరం కూడా దేవునితో ఈ శాశ్వత జీవము అనేది మనం అందరం పొందుకోబోతున్నాం. కనుక ఈ శాశ్వత జీవము కావాలంటే ఈ భూలోకంలో ఉండగానే ఐక్యత అనేది మనందరికీ చాలా అవసరం. కాబట్టి సహోదరులు ఐక్యత కలిగి నివసించుట మేలు. ఈ ఐక్యత ఎక్కడైతే ఉంటుందో అక్కడ దేవుడు మేలు చేస్తాడు. ఈ ఐక్యత ఎక్కడైతే ఉంటుందో అక్కడ దేవుని ఆశీర్వాదం ఉంటుంది. ఈ ఐక్యత ఎక్కడైతే ఉంటుందో అక్కడ శాశ్వత జీవం అనేది ఉంటుందని బైబిల్ సెలవిస్తూ ఉంది. కనుక ఈరోజు నీ కుటుంబంలో ఈ ఐక్యత లేనట్లయితే ఈరోజే నువ్వు దేవునికి మొర్ర పెట్టాలి. ఈరోజే నువ్వు దేవునికి ప్రార్థన చెయ్యి. ప్రభువా, నా కుటుంబంలో ఐక్యతను నింపండి తండ్రి, నీవిచ్చే మేలు నాకు కావాలి ప్రభువా, నీవిచ్చే ఆశీర్వాదం నాకు కావాలయ్యా, ఆ పరలోకంలో నీవు మాకిచ్చే శాశ్వత జీవం మాకు కావాలి తండ్రి అని నీవు దేవుణ్ణి వేడుకున్నప్పుడు ఈరోజే ప్రభు నిన్ను ఐక్యతతో నింపి ఆయన ఇచ్చే మేలు నీకు చేసి, ఆయన ఇచ్చే ఆశీర్వాదం ఇచ్చి దేవుడు శాశ్వత జీవంతో నిన్ను నీ కుటుంబాన్ని నింపాలని ప్రభు వారు ఆశపడుతూ ఉన్నారు. కనుక నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సహోదరులుగా మనమందరిలో ప్రభు చూడాలనుకునేటటువంటి గొప్ప విషయం ఏంటంటే ఐక్యత. ఈరోజు ఒకరంటే ఒకరికి పడక కుటుంబాల్లోనే ఐక్యత లేనటువంటి ఈ దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు దేవుని పిల్లలుగా మనమందరం ఐక్యత కలిగి జీవిస్తే దేవుడు బహుగా మనల్ని ఆశీర్వదించాలని, బహుగా మేలు చేయాలని, ఈ శాశ్వత జీవము నీకు ఇవ్వాలని, నీ కుటుంబాన్ని కూడా శాశ్వత జీవముతో నింపాలని ప్రభువారు కోరుకుంటూ ఉన్నారు. కనుక అలాంటి గొప్ప కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించి బలపరచునుగాక. దేవుడి మాటలు దీవించి నిన్ను నీ కుటుంబాన్ని ఈ గొప్ప ఐక్యతతో నింపి నడిపించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.